చందలకు తిరగద్దారా మరి? మనిషికి 10,000 వేసుకుందాం అనుకుంటారా? నాకైతే ఏం అర్థమవుతలేదు మీ కథ. ఏ మామ, ఇవాళ పోదాం తీ, తిన్నాక మెల్లగా 12 వరకు పోదాం.
12కి పోతే ఎవరుంటారా మరి? దర్వాజల నుండి కిటికీని అడుగుతావేంది పైసలు ఇవ్వని, చందా ఇవ్వని?
అది కూడా నిజమేరా, 12కి పోతే ఎవరు ఉంటారా? ఇప్పుడే పోదాం పార్రి. అవునరా, పోదాం పా, ఒక పని అయిపోతుంది మంచిగా. చంద బుక్ ఉందారా? ఇక పోదాం. ఇదేంద్రా, నా దగ్గరనే ఉంది, ఇక పోదాం పార్రి. అరే గిడ గీ తాతను ఎటో పోతాండు, నేను బొంగిత్త దారి, మీరు 5116 రాపిత్తేతోటి నేను బొంగిత్త, మీరు సపడేకుండుర్రి. తాత నమస్తే, అంత మంచిదేనాయే? ఇవాళ ఇంటికాడనే ఉన్నవేందే, పంచాయతీలు ఏం లేవా? అరే ఈ తాత పంచాయతీ చెప్తాడంటే ఇక మొత్తం వేరే ఉంటుందిరా కథ. పక్కుర్రోళ్ళు వచ్చి కూడా ఈ తాతను పంచాయతీ తీసుకుపోతారు. సూపర్ చెప్తాడు ఈ తాత. పంచాయతీ చెప్పిందంటే ఇక దానికి తిరిగే ఉండదు. ఈ తాత లేకపోతే మన ఊర్లే పంచాయతీ జరగైరా. అవునారా? అట్లుంటది మన తాతతోటి మరి.
ఆ ఆ, సరే సరే గాని ఏమిటికొచ్చిర్రు పిల్లగా మరి?
ఏం లే తాత, మనోళ్ళు చందా పోదామని అంటే నేను ఈ ఫస్ట్ ఏ తాత దగ్గరికే పోదాం, తాత చేయి మంచిది, తాత బోని చేస్తే మంచి బాగా చందాలు వస్తాయి అని ఇలా నీటి పట్టుకొచ్చిన తాత.
అవునానోయ్, రాసుకోర్రి అయితే 5016 రాసుకోర్రి, ఇచ్చుడే పక్కా ఇచ్చుడే.
అరే ఈ తాత పేరు రాసి 5016 రాసుకొని నాకు స్లిప్ ఇచ్చిరా. చూసిరారా, తాతను ఎట్లా బొంకొట్టించి 5016 రాపిచ్చిండో. గట్లుంటది మరి మనతోటి. ఆ తాతతోటి కాదురా, గీ పిసినారి నరసవ్వతోటి రాపిరా నువ్వు, శేబాష్ అంటాం మేము. ఈమె పీసిడి, రూపాయి ఎవనికి పెట్టది, పిల్లికి కూడా పిడిసేయది. ఈమెతోటి రాపిరా నువ్వు, గ్రేట్ అప్పుడు. అవునారా, రాపిత్తావు. ఓ నరసవ్వ, ఉన్నావా? ఒకసారిగా రా. ఏమైందో ఈ పిల్లగా గిట్ల వచ్చిర్రు? ఏం లేదు నరసవ్వ, చందకొచ్చిన. మా అమ్మ నిన్న అన్నది, దేంట్లోనైనా మన నర్సక్కే ఫస్ట్ ఉంటది, నర్సక్క చేతి మంచిది, ఫస్ట్ ఆడికే ఓర్రి అని చెప్పింది. పత్తి కలువ పోయినా వరే పోయినా అందరినీ ఓడించుకుంటా ముందుకు నువ్వే పోతావట కదా. అన్నిటికాడ నువ్వే ఫస్ట్ ఉంటావు కదా, ఇక గణపతి కాడ కూడా నువ్వే ఫస్ట్ ఉండాలని వచ్చినాం. అవునా పిల్లగా? అయితే 516 రాయిగా. ఓ ఎలావా, గా 516 రాస్తే ఇజ్జత్ పోతుంది. నువ్వు అన్నిట్లల్లా ముందుండాలి. ఇక 1116 రాత్తం తీ. అరే 1116 రాసి నర్సవ్వకు చిట్టిచ్చిరారా, పైసలు ఇస్తా తీసుకో. మరి ప్రసాదం నాకు పంపియాలి లాస్ట్ రోజు పిల్లగా. ఓ నర్సక్క, అందరికంటే ఫస్ట్ నీకే పులిహోర పొట్లం పంపించినాక ఊరంతా పంచుతాం. సరే సరే. చూసిర్రారా, నరసవ్వతోటి 1110 ఎట్ట రాయించిన్నో. ఇప్పుడు ఈ లచ్చవ్వతోటి కూడా రాయించుతా పార్రి. భలే బొంకిస్తున్నావు పోరా అందరినీ. కానీ ఈ లచ్చవ్వ బాగా కొజ్జదురా, ఒక్క రూపాయి కూడా ఇయ్యదుపా. ఎందుకు ఇయ్యదురా, నేను అడుగుతాపా, బొంకిద్దాంపా ఈమెను కూడా. లచ్చక్క, ఓ లచ్చక్క. ఏందై పిల్లగా గిట్టచ్చిర్రు? చందకొచ్చినాం లచ్చక్క, ఫస్ట్ నీ దగ్గరికి వచ్చినాం, నీ బోని మంచిదని.
అవునానోయ్, అయితే 51 రూపాయి రాయి. ఇదేంద్రో 51 అంటాంది.
మంచిగా అయిందారా, నీకు గట్నే కావాలి. ఈ వినదిరా, ఈమె దగ్గరికి అద్దంటిన పోతివి.
ఓ లచ్చక్కగా, 51 రూపాయలు ఇప్పుడు ఇస్తారా ఎవరన్నా? అది జమాలనేమైంది. 516 రాపి.
అమ్మ, గీళ్ళ కానే ఒక్క రూపాయి కూడా ఇయ్యకే. పోయినసారి నాకు లడ్డు ఇయ్యలేదు, పులిహార ఇయ్యలేదు. నేను డాన్స్ చేస్తాను డీజే కాడికి పోతే నువ్వు చిన్న పోరవా జరగని దొబ్బేసిర్రే అమ్మ.
అవునోయ్ పిల్లగా, మా పిల్లగాడు పిల్లగాని లెక్క కనిపించలేదా మీకు? ఆహా, మీ వినాయకుని దగ్గరకు వస్తే దొబ్బెత్తారు మా పూరన్ని. చందాలు తీసుకుని బర్రె బర్రె, అన్ని తీసుకుని బర్రె బర్రె, కానీ నా పిల్లగాని దొబ్బెత్తారా మీరైతే? ఏ లచ్చక్క, గట్ల మేమేడ దొబ్బినావు? ఆయన అబద్ధాలు చెప్తానుగా, పిల్లగాని మాటలు పట్టుకుంటావా నువ్వు?
నిజంగా దొబ్బేసిర్రు అమ్మ, నీ మీద ఒట్టు దొబ్బేసిర్రు నన్ను అక్కడికి పోతే.
రూపాయి కూడా అయ్యే పోరిషందా, మీరు బాగా నాటకాలు చేస్తున్నారు. నా పిల్లగాని దొబ్బెత్తారు అత్తే. వామ్మో, ఈ కథ ఎట్లనో ఉందిరా, పార్రా ఇక సప్పుడేగా.